సాధ్యం. ఇప్పుడు ఎంతమంది దేవుని మీద విశ్వాసం ఉందంటే అందరం ఎత్తుతారు రెండు చేతులు. కానీ ఉందో లేదో అది మీకు తెలియాలి. కానీ వాక్యం చెప్తుంది ప్రియులరా, మనం ఏ విధంగా దేవునికి ఇష్టలుగా మారాలి, ఏ విధంగా దేవునికి ఇష్టలుగా మనము మారుతామంటే, ఎవరైతే నిజంగా దేవునికి దేవుని విశ్వాసం ఉంచువారు, ఆయన విశ్వాసిస్తున్న వారు ఉన్నారో వారినే దేవుడు ఇష్టపడతాడు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. ఈరోజు నీ జీవితంలో నిజమైన సమాధానం లేదంటే ఎక్కడో నీ విశ్వాసం కోల్పోయింది, ఎక్కడో దేవుని మీద ఉండవలసిన విశ్వాసం ఎక్కడో తెగిపోయింది. అందుకే నీకు సమాధానం లేదు, దేవునికి నువ్వు ఇష్టడుగా లేవు విశ్వాసం లేనందుకు, దేవుని మీద ఉన్న విశ్వాసం నిన్ను కోల్పోయినందుకు. ఇప్పటికి నీకు అసమాధానం ఉండడానికి కారణం ఏంటంటే, క్రిస్మస్ శుభ సందర్భంలో ప్రియులరా, యేసుక్రీస్తు ఈ భూమి మీద పుట్టినప్పుడు మరియా దేవుని విశ్వాసించింది, యోసేపు దేవుని విశ్వాసించాడు, గొల్లులు దేవుని విశ్వాసించారు, జ్ఞానులైన వారు దేవుని విశ్వాసించారు. వారు విశ్వాసించారు కనుక ఆ ప్రభుని, ఆ దేవుని హృదయపూర్వకమైన ఆరాధన చేయగలిగినారు, సమాధానకరమైన ఆరాధన చేయగలిగినారు. ఈరోజు మనము క్రీస్తును ఆరాధించడానికి వచ్చిన ఈ శుభ సందర్భంలో మనం ఆరాధిస్తున్నప్పుడు మన ఆరాధన దేవుని సన్నిధిలో సమాధానకరమైన ఆరాధనే మనం చేయగలుగుతున్నామా? కనుక ప్రియులరా, మనము దేవునికి ఏ విధంగా ఇష్టలై ఉంటామంటే, మనము నిజంగా ఆయనను మనం విశ్వాసించాలి, ఆయన మనం నమ్మాలి. ఆయన నిజమైన దేవుడని, ఆయన రక్షణ. దేవునికి ఇష్టలైన వారం ఈ భూమి మీద ఆయనకి ఇష్టలైన వారికి ఏం కలుగును? సమాధానం. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఇష్టలుగా మారాలి. ఉట్టికే పండుగలు చేసుకుని వెళ్ళిపోతే కాదు. అందరు గంతులేసారు, వారితో గంతులేసి వెళ్ళిపోతానంటే కాదు. నీ వచ్చినందుకు నీ ఆశీర్వాదం ఏంటి, నీ దీవెనేంటి, నీ పొందుకోవాల్సిన అసలైనది విలువైనది ఏంటి? నీవు ఇక్కడ వచ్చినందుకు సమాధానం, నీ బ్రతుకు సమాధానం కలగాలి, నీ కుటుంబం సమాధానం కలగాలి. అది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. ఆ సమాధానాన్ని పొందుకుని వెళ్ళాలంటే నీవు దేవుని యందు విశ్వాసించి నమ్మి ఆయనకు ఇష్టునిగా ఇష్టులుగా మీరు మారితే మీ జీవితాంతకాలం దేవుడిచ్చే నిత్య సమాధానం మీకే కలుగునుగాక. చెప్పండి గట్టిగా ఆమేన్.
అది మొదటి మాట. రెండో మాట చెప్తాను ప్రియులారా, దేవుని వాక్యాన్ని చదువుదా. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయంలో జ్ఞానైన సొలొమోను మహారాజు ఒక విషయాన్ని తెలియజేస్తాడు. అక్కడ ఎవరు దేవునికి ఇష్టలు అనేది జ్ఞానైన సొలొమోను మహారాజు జ్ఞాపకం చేస్తాడు. ఇరవై రెండు వచనాన్ని మీరు చదివితే, అబద్ధ మాడు పెదవులు యెహోవాకు హేయులు అని అంటాడు. రెండో లైన్లో మనం చూస్తున్నాం, సత్యవర్తనులు ఆయనకు ఇష్టలు. చెప్పండి, ఎవరికి ఇష్టలు? దేవునికి ఎవరు ఇష్టలమ్మా? చెప్పండి, పలకండి, ఎవరికి? సత్యవర్తనులు. సత్యవర్తనులు అంటే ఎవరనగా సత్యమును అనుసరించేవారు. చెప్పండి, సత్యమును అనుస ప్రభు అన్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను. ప్రభు పలికాడు, తన్ను తాను చెప్పుకున్నాడయా, ఎక్కడా మార్గం లేదు, ఎక్కడా సత్యం లేదు, ఎక్కడా జీవం లేదు, నేనే నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని ప్రభు పలికాడు. ఎవరైతే ఆ సత్యమును, ఆ మార్గమును, ఆ మార్గమై ఉన్న దేవుని, ఆ సత్యమై ఉన్న దేవుని, ఆ జీవమై ఉన్న దేవుని అనుసరించుదరో, అనుసరిస్తారో వారే దేవునికి ఇష్టం. చెప్పండి, వారే. ఒకటో యోహాను పత్రికలో ఐదవ అధ్యాయంలో ఇరవై వచనంలో ఒక మాట ప్రభు పలికాడు. అక్కడ ఏమంటాడంటే, మనము సత్య దేవుని యందు ఉన్న వారము అని అంటాడు. మనం సత్య దేవుని యందు నిలిచి ఉన్న వారము కనుక ఆ సత్య దేవుడు ఆయనే నిజమైన దేవుడు అని పలుకుతాడు. అక్కడ చదవండి మాట దయచేసి.
మనము సత్యవంతుడైన
మనము సత్యవంతుడైన వానిని ఎరిగవలనని దేవుని కుమారుడు వచ్చి
వానిని ఎరుగవలెనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఉన్నాడని ఎరుగుదుము.
వివేకమును అనుగ్రహించి ఉన్నాడని ఎరిగి, ఆ
మనము దేవుని కుమారుడు అయిన
దేవుని కుమారుడైన
యేసుక్రీస్తు నందున్న వారమై
యేసు క్రీస్తు నందున్న వారమై, చెప్పండి ఎవరు?
సత్యవంతుని సత్యవంతుని ఉన్నాము ఉండి ఉన్నాము.
సత్యవంతుని, సత్యవంతుని యందున్నాము.
ఆయనే నిజమైన దేవుడు, నిజమైన దేవుడును
ఆయనే. చెప్పండి, ఏ దేవుడమ్మా? కొంచెం గట్టిగా చెప్పండి ఈ మాట. ఏ, ఏ దేవుడు? సత్యవంతుడు, నిజమైన దేవుడు.
జీవమునై ఉన్నాడు.
ఈ నిజమైన దేవుడు, ఈ సత్యవంతుని ఎవరైతే అనుసరిస్తారో వారే దేవునికి ఇష్టలైన వారు. ఆ దేవునికి ఇష్టలైన వారు ఈ భూమి మీద ఏం కలుగును? సమాధానం కలుగును. చాలా మంది వాక్యం మరిచిపోయారు. కానీ ఆ సత్యంలో ఎట్లా మనం ఉంటాం? ఆ సత్యాన్ని ఎట్లా మనం అనుసరించగలం? మనం సత్యాన్ని అనుసరించకపోతే, ఆ సత్య దేవుని యందు మనం నిలిచి ఉండకపోతే మనం ఎట్లా దేవాది దేవునికి మనం ఇష్టలుగా మారుతాం?
దేవుని నుండి ఏ విధంగా మనకు సమాధానం లభిస్తుంది? ఈ క్రిస్మస్ శుభదినమున మనమందరం ఆలోచన చేయాలి. అమ్మలారా, అయ్యలారా, ఏ బాధలో, దుఃఖంలో, ఏ సమాధానంలో ఉన్నారు? ఈ రోజుల్లో ఒక తీర్మానంలో రండి. ఎవరైతే సత్యవర్తులు సత్యమును అనుసరించుదురో, నిజమైన దేవుని అనుసరిస్తారో వారే దేవునికి ఇష్టలైన వారు. ఆ ఇష్టలైన వారికి ఈ భూమి మీద వారికి ఏమొచ్చును? సమాధానం. హల్లెలూయా. ఇది ప్రియులారా, ఇది దేవుని అనుసరించేవారుగా, నిజమైన దేవుని అనుసరించేవారుగా, సత్యమును అనుసరించేవారుగా, సత్య దేవుని యందు నిలుచున్న వారిగా మనం ఉంటే నీవు నేను మనమందరం దేవునికి ఇష్టమైన వారమైతాం. అప్పుడే దేవుని నిజమైన సమాధానం, శాంతి మన జీవితాల్లో కలుగుతాయని దేవుని వాక్యము ద్వారా నేను మిమ్మలను జ్ఞాపకము చేస్తూ ఉన్నాను ప్రియులారా. మూడో యోహాను పత్రికలో కూడా ఒక మాట అంటాడు చూడండి. ఒకటో అధ్యాయంలో ఒకటే అధ్యాయం ఉంటుంది ఆ మూడో యోహాను సువార్తలో, యోహాను పత్రికలో సారి మూడో యోహాను పత్రికలో ఒకటే అధ్యాయం ఉంటుంది. నాలుగో వచనంలో అంటాడు, నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని ఏమా వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం ఇంకేముంటుందయ్యా?
నడుచుకొనుచున్నారని వినుట కంటే వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం లేదు.
నాకు ఎక్కువైన సంతోషం ఇంకేముంటుంది? నా పిల్లలు సత్యమును అనుసరిస్తున్నారు, అనుసరిస్తూ ఉన్నారంటే అంతకంటే సంతోషం నాకేముంటుంది? నిజమే కదా ప్రియులారా. దేవునికి ఇంకేం సంతోషం కావాలి? దేవునికి ఇంక నువ్వు ఏ విధంగా సంతోష పెడతావు? వాక్యాన్ని, సత్యాన్ని, నిజ దేవుని నీవు అనుసరిస్తే అదే ఆయనకు సంతోషం. నీవు సంతోషింపు చేస్తే, ఆనందింపు చేస్తే, అనుసరించి వెంబడించి నీవు సంతోషింపు చేస్తే నీవే దేవునికి ఇష్టడివి. ఈ భూమి మీద నీవే దేవునికి ఇష్టడు అయితే దేవుడు నీకు సమాధానం ఇచ్చును. చెప్పండి, ఏమి ఇచ్చును? సమాధానం. ప్రియులరా, కోట్లున్నా లక్షలున్నా ఏసీ కారుల మీద తిరిగినా, ఏమా ఎంత పేరున్నా ఎన్నున్నా శాంతి లేకపోతే, సమాధానం లేకపోతే ఏం సుఖం? ఆ మానవ జీవితం ఏంటి అర్థం? మా చర్చిలో భార్యాభర్తలు ఎప్పుడు గొడవలు పడేటారు. ఒక కుటుంబం ఎప్పుడు తెల్లారితే చాలు, ఏమో అట్లా అలవాటు చేసుకున్నారేమో బహుశా. శాంతి లేదు అంటే వాక్యం లేదు వారిలో, సత్యం లేదు వారు. ఈ సత్యాన్ని అనుసరిస్తలేరు. పేరు కోసము ఇవ్వడం, పేరు చదవాలని తేవడం, ఆ మేమంటూ ఎప్పుడు వాళ్ళు గుర్తు పెట్టుకో అని చేయడం.
అలాగొస్తాయా శాంతి హృదయంలో? అలాగొస్తాయా సమాధానం బ్రతుకులో? ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడు ఎక్కిరింపబడడు. మనుషుడు ఏమిత్తునో ఆ పంటనే. గమనించండి. మంచి సమయం, మంచి పండుగ, మంచి సేవకులు. దేవుడు సమాధానము మన జీవితాల్లో ఇవ్వాలి అంటే నీవు నేను మనమందరం ఆయనకి ఇష్టలుగా మారాలి. ఆయనకి ఇష్టలైన వారు ఎవరనగా సత్యవర్తులు, సత్యమును అనుసరించేవారు, సత్యములో నిలిచి ఉండేవారు ఆయనకి ఇష్టలని దేవుని వాక్యము తెలియజేయడం చూస్తున్నాం. మూడో మాటను చదువుదాం. త్వర త్వరగా అన్నాను కదా, త్వర త్వరగా చదవండి దయచేసి. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం మూడో మాటకి వెళ్తున్నా.